మన శాసనసభ్యులు తిరుపతి రామాంజనేయులు గారికి, పాలిట్ బ్యూరో సభ్యురాలు తెలుగుదేశం ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి గారికి, రామరాజు గారికి, గన్ని వీరాంజనేయులు గారికి, కొటికలపూడి గోవిందబాబు గారికి, వేదికను అలంకరించిన గౌరవ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారం చేస్తున్న వీరవల్లి శ్రీనివాస్ గారికి, మణికంఠ గారికి, శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే రైతులందరికీ అందుబాటులో ఉంటూ ఈ బ్యాంకును అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆకాంక్షిస్తూ నమస్తే.
ధన్యవాదాలు కలిదిండి సుజాతమ్మ గారికి.
Thank you అండి సుజాత మేడం గారు. జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొడిపల్లి గోవిందరావు గారు చిన్నబాబు గారిని సభను ఉద్దేశించి మాట్లాడుతూ కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, మరో ముఖ్య అతిథి సోదరులు ఆప్కాబ్ చైర్మన్ తోట వీరాంజనేయులు గారికి, పెద్దలు పాలిట్ బ్యూరో సభ్యులు తోట సీతారామకృష్ణ గారికి, సోదరుడు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రామరాజు గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న త్రిసభ్య కమిటీ చైర్మన్గా వీరవల్లి శ్రీనివాస్ గారికి, మణికంఠ గారికి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అందరూ చెప్పినట్టు రైతులకి చాలా ఉపయోగపడే విధంగానే మీరు కూడా పనిచేయాలి. ఇందాక మన ఎంపీపీ గారు చెప్పారు, వీరవాసరం బ్యాంక్కి ఓ ప్రతిష్ట ఉంది, చాలా మంచి బ్యాంకు, రైతులకు కూడా డివిడెండ్ పంచిన బ్యాంక్ కింద ఉంది. కాబట్టి గత పాలకులను కూడా దృష్టిలో పెట్టుకొని మన వాళ్ళ సూచనలు సలహాలు తీసుకుని ఎమ్మెల్యే గారి సహకారంతో, పెద్దల సహకారంతో, మరి ముఖ్యంగా మన ఆప్కాబ్ చైర్మన్ గారు గన్ని వీరాంజనేయులు గారికి ప్రత్యేక బాధ్యత భీమవరం నియోజకవర్గానికి ఉంది. మాకు ఎక్స్ట్రా ఫండ్స్ మీరు ఇచ్చి రైతులకు ఉపయోగపడే విధంగా.